బీసీలది 51% ఉండే, 51%ని ఈరోజు 56% అయింది. అంటే 5% బీసీది పెరిగింది, బీసీల సంఖ్య పెరిగింది. దాన్ని తక్కువ చేసి చూపెట్టలేదు, ఎక్కువ చేసినాం. అంటే అందరికీ మేలు జరగాలి, అణగారిన వర్గాలు, బీసీలు, బలహీన వర్గాలు అందరికీ మంచి జరగాలని ఒక చిత్తశుద్ధితో చేస్తుంటే దాని మీద రాయేస్తారు. అంటే కన్ఫ్యూజ్ చేస్తారు. అంటే ప్రతిపక్షాలు టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, రోజు ఈ తిట్టుడు కార్యక్రమం, మంచి కార్యక్రమం చేస్తుంటే కూడా అంటే ప్రజలను రోజు మీడియాలో, సోషల్ మీడియాలో, పేపర్లలో చదివితే అరే నిజంగానే అన్యాయమైనట్టుందిరా అనుకునే పరిస్థితి తీసుకొస్తారు. ఇది ఎక్కడ కాదు, ఇది క్లియర్ డేటా. ఇది మీరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిది అసెంబ్లీలో మాట్లాడింది చూడండి, ఆర్ సీఎం గారు మాట్లాడింది చూడండి, భట్టి విక్రమార్క గారు మాట్లాడింది చూడండి, పొన్నం ప్రభాకర్ గౌడ్ మాట్లాడింది చూడండి. వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, 50% ఉన్న బీసీలు 56% అయింది, అంటే 5% పెరిగింది ఈ కులగణన వల్ల. అట్లనే ఎస్సీలు, ఓసీలు 5% తగ్గిండ్రు. సో ఇది దీంతో ఎవరికి మేలు జరుగుతుంది? బీసీలకే మేలు జరుగుతుంది కదా. సో అది ఏది ఒకరికి మేలు జరగాలి, ఒకరికి నష్టం జరగాలని కాదు, స్వచ్ఛంగా చేసిన కులగణన, దాని ప్రకారం వాళ్ళకి సంక్షేమ పథకాలు కానీ, వివిధ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా చేరవేసే కార్యక్రమం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు గొప్పగా చేసే కార్యక్రమం జరుగుతుంది. దీన్ని శంకించి పదే పదే మరి ఈ మీడియా, సోషల్ మీడియా, పేపర్ల ద్వారా మరి ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు, ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. మరొక్కసారి మనం, ఎందుకంటే 10 ఏళ్ళు మోసపోయినా ఇంకా మోసపోవద్దు. మీరు పేపర్లు, సోషల్ మీడియాలు కాదు, ఏమి జరుగుతుందో చూడండి, ఏం జరుగుతుందో చూసి దాన్ని బట్టి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ దాన్ని బట్టి గ్రహించండి, ఈ ప్రభుత్వం ఏం చేసింది, ఆ ప్రభుత్వం ఏం చేసింది. 10 ఏళ్ళు ఏం జరిగింది? 10 ఏళ్ళ రుణమాఫీ అయిందా? కాలేదు. ఈ రోజు ఇంత అయింది రుణమాఫీ. 10 ఏళ్లలో ఇందిరమ్మ ఇల్లు కట్టించిండ్రా, ఒక ఇల్లు అయిందా? ఈ రోజు కట్టిస్తారు, కట్టియడానికి మొదలు. 10 ఏళ్లలో రేషన్ కార్డు ఇచ్చిండ్రా? ఇయ్యలే. ఈ రోజు రేషన్ కార్డు ఇస్తున్నారు. సో మరి ఎవరు మేలు? 55 లక్షల మంది పేదోనికి 200 యూనిట్ల కరెంటు బిల్లు ఉచితంగా ఇస్తున్నాం. 55 లక్షల కుటుంబాలు అంటే దాదాపు 2 కోట్ల చిల్లర, 60% జనాభాకు 60-60%.